హాయ్, హలో, నమస్తే. Welcome to S63 entertainments. నేను మీ అలంకృత. సో ఈ రోజు మనతో పాటు అడ్వకేట్ రాజేష్ గారు ఉన్నారు. సో బేసిక్గా అసలు బెట్టింగ్ యాప్స్ అనేదే పెద్ద ఇష్యూ, పెద్ద క్రైమ్ లాంటిది. సో లాయర్ గారి దగ్గరకు వచ్చాం. అసలు వీళ్ళకి ఎలాంటి శిక్ష పడుతుంది, అసలు చేసిన వాళ్ళకి శిక్ష పడుతుందా, లేదంటే ఆ బెట్టింగ్ యాప్స్ తెచ్చిన వాళ్ళకి శిక్ష పడుతుందా, లేదంటే చేసి ప్రమోట్ చేసి లేదంటే అకౌంట్స్ త్రూ స్ప్రెడ్ చేసే వాళ్ళకి శిక్ష పడుతుందా తెలీదు. బట్ ప్రస్తుతానికైతే కొన్ని అరెస్ట్లను అయితే చూస్తున్నాం యూట్యూబ్లో. అసలు అరెస్ట్ అవ్వడం తర్వాత వన్ వీక్ తర్వాత కామన్ అయిపోవడం జరుగుతుంది. బట్ దీని తర్వాత ఈసారి చాలా సీరియస్గా ఉన్నారు సజ్జనార్ గారు. అయితే అసలు ఎక్కడి వరకు వెళ్ళొచ్చు ఈ కేసులు ఇవన్నీ అనేది చూద్దాం. హాయ్ సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అలంకృత, బాగున్నా.
బాగున్నాను సార్. సో బేసిక్గా ఇప్పుడు మనకి ఆల్రెడీ చూస్తున్నాం, సజ్జనార్ గారు ఒక యాక్షన్ అయితే తీసుకున్నారు, కిల్ బెట్టింగ్ అని చెప్పేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కిల్ అయిద్ది అంటారా?
నేనేమన్నా సజ్జనార్ గారు యాక్షన్ తీసుకోవడానికి అసలు ఫస్ట్ సజ్జనార్ గారికి పవర్ లేదు. He has responded as a citizen of India and normal human being, not as an IPS officer. ఇప్పుడు ఆర్టీసీ డిపార్ట్మెంట్కి ఆయనకు సంబంధం లేదు యాక్చువల్గా. సో ఇక్కడ ఏంటంటే definitely we should hats off to him. ఎందుకంటే అలా సజ్జనార్ ఇప్పుడు not through police department, RTC ఎండీగా as a అది పక్కకు పెడితే సిటిజన్ ఆఫ్ ఇండియాగా ఇప్పుడు నువ్వు కూడా ఇనిషియేట్ తీసుకోవచ్చు, నేను ఇనిషియేట్ తీసుకోవచ్చు.
TSRTC.
అది మీడియా తీసుకుంది కాబట్టి we should take positive. అట్లా లక్షలాది మంది సజ్జనాలు, కోట్లాది మంది సజ్జనాలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ముందుకేస్తే ఇట్లాంటి క్రైమ్స్ జరగవు. కమింగ్ టు నువ్వు ఇప్పుడు ఒకటి అన్నావు, బెట్టింగ్ యాప్స్లలో ప్రమోట్ చేసిన వాళ్ళే అరెస్ట్ అవుతారా అంటే క్రియేట్ చేసిన వాళ్ళు కూడా అరెస్ట్ అవుతారు. ఈ రోజు జరిగిన అదేంటిది, ఈ రోజు నిర్ధారణ ఎఫ్ఐఆర్లో ఫస్ట్ A1 వచ్చేసి who has created the betting apps, and next A2, A3, A4లో who promoted the betting apps దాంట్లో క్లియర్గా మెన్షన్ చేస్తుంది. సో ఇద్దరు నిర్వాహకులు ప్లస్ ప్రమోట్ చేసిన వాళ్ళు, దాని సృష్టి కర్త కర్మ క్రియ అందరూ పోతారు.
ఓకే. సో ఇంకొక విషయం ఏంటంటే బేసిక్గా ఇక్కడ యూట్యూబర్ లేదంటే ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అంటున్నారు కదా, కొందరు చేసేసి డిలీట్ చేసినాం అంటున్నారు. బ్యాక్ సైడ్ ఎండింగ్ ఉండి అప్రోచ్ అయ్యి వీళ్ళకి ప్రాజెక్టులు ఇచ్చిన వాళ్ళు ఏంటంటే లైక్ వాళ్ళు అసలు ఎవరో కూడా తెలియదు, బట్ వాళ్ళని పట్టుకోవడం ఎలా?
ఇప్పుడు అదే అంటున్నా, ఇవన్నీ కూడా part of the cyber crime again. ఇప్పుడు ఈ సైబర్ క్రైమ్లో మరి present state government authority investigation చేస్తుంది. ఒకవేళ ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్లో అమౌంట్ మనీ లాండరింగ్కి వెళ్ళిందా, వేరే కంట్రీకి వెళ్తే మాత్రం money laundering PMLA, prevention of money laundering act applicable అవుతుంది. దాంట్లో ఈడీ వస్తుంది, సిబిఐ వస్తుంది, సివిసి వస్తుంది, ఎక్కువ తక్కువ రా కూడా వస్తుంది. అప్పుడు ఇష్యూ తీవ్రతరం అయ్యి ఎన్ని కోట్లు అనేటివి ట్రాన్సాక్షన్ జరిగినాయి, వీళ్ళకి ఎన్ని కోట్లు వచ్చినాయి, హర్ష సాయి కానీ నానికి కానీ వీళ్ళకి కానీ, అంటే యాంగిల్లో ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అట్లా వచ్చినాయని మనం నిర్ధారణ చేయలేం. కానీ యాంగిల్ ఇప్పుడు మామూలుగా హర్ష సాయి పేరు ఎందుకు చెప్పినాం అంటే పేపర్లో వస్తుంది కాబట్టి మనం మాట్లాడుతున్నాం, that's it. ఆ పేపర్లో వస్తుంది కాబట్టి మాట్లాడుతున్నాం, దాన్ని పేపర్ న్యూస్ పేపర్ బట్టి మనం మాట్లాడుతున్నాం. సో వీళ్ళందరికీ కూడా ప్రమోటర్స్కి ఎన్ని అమౌంట్ వచ్చినాయి, వీళ్ళ మంది ఎంతమంది చనిపోయారు, ఎంతమంది మెంటల్గా ఎఫెక్ట్ అయ్యిండు, వాళ్ళ ఎకనామిక్ లాస్ ఎంత, సొసైటీ లాస్ ఎంత, కల్చర్ లాస్ ఎంత, ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసి పనిష్మెంట్ అనేది ఉంటుంది. కానీ పనిష్మెంట్ వచ్చేసి కూడా IT act section 66 ప్రకారం 3 ఇయర్సే ఉంది. బిఎన్ఎస్ సెక్షన్ 318లో కూడా 3 ఇయర్సే ఉంది. కానీ ఈ నార్మల్గా ఇన్వెస్టిగేషన్ అయితే 3 ఇయర్స్ వరకే పనిషబుల్ అఫెన్స్.
ఓకే.
కానీ ఎప్పుడైతే పిఎంఎల్ఏ సెక్షన్, పిఎంఎల్ఏ యాంగిల్ వస్తుందో పనిష్మెంట్ అనేది ఎక్కువ అవుతుంది. ప్లస్ వాళ్ళ ఆస్తులు కూడా జప్తు చేసే అవకాశం ఉంటుంది పిఎంఎల్ఏలో కూడా. లైక్ ఇప్పుడు మనము డ్రగ్స్ ఇష్యూ ఉంది. డ్రగ్స్ ఇష్యూలో ఎవరైనా ప్రమోటర్స్ అడ్వర్టైజ్మెంట్ చేస్తే వాళ్ళ ఆస్తులు కూడా జప్తు అవుతాయి. ఇక్కడ కూడా బెట్టింగ్ యాప్స్లో పిఎంఎల్ఏ పడితే వాళ్ళ ఆస్తులు కూడా జప్తు, ఈడీ అటాచ్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే. ఎందుకంటే because of betting apps వల్ల వచ్చాయి కాబట్టి. ఇప్పుడు చాలా మందికి ఇప్పుడు ఆడిన వాళ్ళకి కూడా పనిష్మెంట్ ఉంటుందా?
100% అండి. బెట్టింగ్ యాప్స్ ఆడిన వాళ్ళకు అనేది యాక్ట్ అయితే చెప్పట్లేదు యాక్చువల్గా. ప్రమోటర్స్ వల్ల, ఇన్ఫ్లుయెన్సర్స్ వల్ల చనిపోయారు యాక్చువల్గా, they are victims. Present అయితే ఇప్పుడు మామూలుగా డ్రగ్స్ ఎన్డీపీఎస్ యాక్ట్ ఉంది. కొనుక్కున్న వాళ్ళు తీసుకున్న వాళ్ళు కూడా పనిషబులే. కానీ ప్రభుత్వము యాక్ట్లో ఉంది, ట్రాన్స్పోర్ట్ చేసింది, కొనుక్కొని క్రియేట్ చేసి కన్జ్యూమర్స్ కూడా పనిష్మెంట్ ఉంది. కానీ ప్రభుత్వం కన్జ్యూమర్స్ని లీస్ట్ పెట్టేసి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చేసి వదిలేస్తుంది. సో ఇక్కడ కూడా ఆ డిసిషన్స్ తీసుకోవచ్చు.
ఓకే. సో ఇప్పుడు కొన్ని bank loans, app loans something ఏవో ఉంటున్నాయి సార్. సో అవి కూడా లీగల్ అంటారా, ఇల్లీగల్ అంటారా?
Betting apps, loan apps almost all same. Loan యాప్స్లలో కూడా లోన్ యాప్స్ ఇలీగల్, ఎందుకంటే ఆర్బీఐకి డబ్బు వస్తే ఎక్కడ సేవ్ చేసుకోవాలి, మళ్ళీ మీకు ఇచ్చి ఇంట్రెస్ట్ తీసుకోవాల్సిందే కదా. దాని ప్రకారం లోన్ యాప్స్ క్రియేట్ చేస్తున్నాం. కానీ ఒక రేషియో ఉంది, ఏదైనా 100 రూపాయలకు 2 రూపాయల వరకు మాత్రమే ఇంట్రెస్ట్ తీసుకోవాలి. కానీ కొన్ని లోన్ యాప్స్ ప్రాసెసింగ్ ఫీ అని, దాదాపు 15% ఫీ అని, దాదాపు 4 రూపీస్ 5 రూపీస్ ఇంట్రెస్ట్ అని, ఇవన్నీ పెద్ద పెద్ద పెట్టుకొని లోన్ యాప్స్ని డైవర్ట్ చేసి వాళ్ళని ఇంకా బాధితులు పీక తింటున్నారు యాక్చువల్గా. వాళ్ళందరూ కూడా ఐపీకి వెళ్తున్న, ఇన్సాల్వెన్స్ పిటిషన్కి వెళ్తున్నా సరే they are వాళ్ళ ఇంట్లోకి వచ్చి వాళ్ళ భార్యల ఫొటోస్ తీసుకొని, వాళ్ళ ఫొటోస్ తీసుకొని, మార్ఫింగ్ చేసి మీ యొక్క కాంటాక్ట్స్ తీసుకొని వాళ్ళ కాంటాక్ట్స్ అందరికీ ఆ న్యూడిటీ ఫొటోస్ని ఫార్వర్డ్ చేయడం ఇవన్నీ కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా లోన్ యాప్స్ దాంట్లో టార్చర్ మామూలుగా ఇవన్నీ కూడా.
అంటే ఇవన్నీ అఫీషియలేనా సార్?
ఇవన్నీ అన్అఫీషియల్ యాక్చువల్గా, అన్అఫీషియల్.
అన్అఫీషియల్. ఓకే, సంబంధం లేదు.
ఇప్పుడు సంబంధం లేదు. కానీ వాళ్ళు ఏదో మీకు 10,000 20,000కు అదేంటిది ఒక ఏరా చూపించేసి మీ నుంచి 1,00,000 రూపాయలు రిటర్న్ తీసుకునే ప్రాసెస్ ఈ లోన్ యాప్స్ కొన్ని ఉన్నాయి, అన్ని కాదు, మళ్ళీ అన్ని కాదు, కొన్ని.
సో అలా అవుతుందన్నమాట.
ఎస్,
సో బేసిక్గా ఇప్పుడు ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి ఏమైనా గవర్నమెంట్ తర్వాత కానీ యాక్షన్ తీసుకున్న తర్వాత రీఫండ్ ఏమైనా అమౌంట్ చేయొచ్చు అంటారా?
రీఫండ్ అనేది ఆప్షన్ అనేది కొంచెం ఉంటుంది, but process is very difficult అండి యాక్చువల్గా. వాళ్ళందరూ అదే అంటున్నా, వాళ్ళందరూ కూడా ఎవరైతే నష్టపోయిండో ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల నష్టపోయిండో మీరందరూ కూడా రెస్పెక్టివ్ పోలీస్ స్టేషన్లో, ఆ రెస్పెక్టివ్ కోర్టులో మేము ఇంత ఇప్పుడు సపోజ్ ఇన్ఫ్లుయెన్సెస్ వల్ల ఇంత నష్టపోయాము, ఒక 10 లక్షలు నష్టపోయాము, మీరు ఆ 10 లక్షలకి కోర్ట్ ఫీ కట్టి ఆ 10 లక్షలు మాకు వాళ్ళ నుంచి ఇప్పియండి అని వాళ్ళని రెస్పాండింగ్ పార్టీ వేసి రెస్పెక్ట్ నెల్లూరులో ఉన్న, వైజాగ్లో ఉన్న, మహబూబ్నగర్లో ఉన్న, ఆదిలాబాద్లో ఉన్న వాళ్ళు రిటర్న్ తీసుకోవచ్చు యాక్చువల్గా.
ఇంతమందిని ఎలా పట్టుకుంటారు?
ఆ అవకాశం అయితే ఉంది కోర్టుకు వెళ్ళి.
Okay sir. ఇప్పుడు ఇంకొకటి, చాలా మంది యూట్యూబర్లు ఏం చేస్తున్నారంటే పర్సనల్గా వెళ్తున్నారు చాలా మంది మీదకి, చాలా రివర్స్లో.
ఎస్,
సో వాళ్ళ మీద సేమ్ బెట్టింగ్ యాప్స్ గురించి టాపిక్ వచ్చినప్పుడు పర్సనల్ క్యారెక్టర్ అసోసియేషన్ చేసినప్పుడు వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్స్ తీసుకోవచ్చు మనం?
ఇప్పుడు పర్సనల్ క్యారెక్టర్ అసోసియేషన్ అంటే మామూలుగా ఒక పొలిటీషియన్ని పర్సనల్గా ఇన్సల్ట్ చేసినామా, లేకపోతే ఒక సోషల్ వర్కర్ పర్సన్ ఇన్సల్ట్ చేసినామా, పొలిటీషియన్స్కి అయితే సుప్రీంకోర్టు కూడా చెప్పింది, commentary is a common in politics. Okay, అది దాన్ని మనం రూల్ చేయలేము. ఎందుకంటే ఈచ్ అండ్ ఎవ్రీ న్యూస్ పేపర్లో కూడా కామెంటరీ వస్తుంది, జస్ట్ కింద మీ మాట మా మాట అని డిఫరెంట్గా ఉంటుంది, దాన్ని మనం కామెంట్ చేయలేము. బట్ ఏదైనా పబ్లిక్గా కామెంట్ చేయొచ్చు, కానీ అతను పర్సనల్గా మరి ఇప్పుడు పర్సనల్గా అతని కుటుంబ వ్యవహారాలకు వచ్చి అక్కడ వస్తే మాత్రం అతను రేపొద్దున డిఫమేషన్ కేసు వేసుకునే అవకాశం ఉంది.
సో జనరల్గా మీరు యాజ్ ఏ అడ్వకేట్గా చెప్పండి, సమాజంలో నిజంగానే అందరూ బెట్టింగ్ ఇలాంటి చెడు ప్రభావం పోవాలని ఉంటారా? ఎవరు స్వార్థంగా వాళ్ళు ఉంటారా? అసలు పోద్దంటారా?
ఇప్పుడు సమాజాన్ని అదే అంటున్నా, 150 కోట్ల ఇండియా జనం, ఒక 50 కోట్లు మంచోళ్ళు ఉంటారు, ఒక 50 కోట్లు అదేంటి సెల్ఫిష్ వాళ్ళు ఉంటారు, ఇంకో 50 కోట్లు న్యూట్రల్గా ఉంటారు. ఇప్పుడు అన్ని చేతులు అయితే ఒకటే లాగా లేవు కదా, ఉంటారు. అట్లాంటి వాళ్ళని అదేంటిది కంట్రోల్ చేయడానికి ఈ తమ్ము ఉంటుంది. ఎక్కడ తమ్ము పెట్టేసుకుంటే వాళ్ళు అక్కడ కంట్రోల్ అయిపోతారు. రిచ్ మరీ మరీ రిచ్ కావడానికి కూడా లేదు, ఎక్కడెక్కడ ట్యాక్సెస్ కట్టాలి. 10 lakhs above ఉందంటే 3 lakhs above tax pay చేయాలి, 30% ట్యాక్స్ పే చేయాలి యాక్చువల్గా. సో ఇవన్నీ కూడా చెక్ సిస్టమ్ అనేది ఉంటుంది, డెమోక్రటిక్ సిస్టమ్ కాబట్టి state has to take the decision. ఒక మంచి వాళ్ళకి మంచి చేస్తారు, చెడ్డోళ్ళని తీసుకుపోయి జైల్లో పెడతారు.
ఓకే. సో ఫైనల్గా ఇప్పుడైతే అరెస్ట్లు అయితే స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి ఇది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్ళొచ్చు మేబీ?
చట్టం తన పని తాను చేసుకుపోతుంది. అది ఎవరున్నా, పెద్దోడున్నా చిన్నోడున్నా తీసుకుపోయి అయితే వాళ్ళు అరెస్ట్ చేస్తారా, 41 CrPC ఇస్తారా, 35 ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ ఇస్తారా అనేది depend discretion power of the investigation officer.
Okay sir. ఇప్పుడు జనరల్గా మీరు ఇందాక అన్నారు ఒక 3 years వరకు వాళ్ళకి కేసు అనేది ఉంటుందని. ఇంతమందిని చంపేసి ఇన్ని ప్రోమో కోడ్లు వాడి ఇంతగానం ఇన్ని సంవత్సరాలు మీరు చెప్పినట్టు 2021లోనే మా అందరికీ అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వచ్చినాయి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయొద్దని. సో ఇన్ని సంవత్సరాల నుంచి ఎంతమంది కోల్పోవచ్చు? జస్ట్ వీళ్ళకి 3 years శిక్ష ఇస్తే సరిపోతుందా?
లేదండి, అస్సలు సరిపోదు మన విషయంలో అయితే. కానీ 100% నా ఎక్స్పెక్టేషన్స్ వచ్చేసి అంటే ప్రిడిక్షన్ వచ్చేసి ఇది టోటల్గా మనీ లాండరింగ్ కింద కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తే అసలు వ్యవహారాలు బయటపడతాయి. అంటే దాని వెనక ఏమైనా టెర్రరిజం యాక్టివిటీస్ ఉన్నాయా ఫ్యూచర్లో, అంటే మామూలుగా అంటే మనీ వేరే దేశం నుంచి వస్తుంది కదా, మళ్ళీ బెట్టింగ్ యాప్స్ ఎవరు ఇస్తున్నారు, ఎవరు తీసుకుంటున్నారు అవన్నీ కూడా మనీ లాండరింగ్ కింద ఇష్యూ వస్తే వాళ్ళ ఆస్తులు కూడా జప్తు చేసి అక్కడ పనిష్మెంట్స్ ఎక్కువ వస్తాయి. అబౌవ్ 7 years 10 years వరకు ఉంటుంది.
సో అక్కడి వరకు అంటారు. సో ఇప్పుడు దానివల్ల ఎఫెక్ట్ అయిన వాళ్ళు కానీ లేదంటే వాళ్ళకి అప్రోచ్ అయితే వీళ్ళ వల్లే అని చెప్పేసి ఏమైనా ఉంటుందంటారా? అలా అప్రోచ్
డెఫినెట్గా అప్రోచ్ అవ్వచ్చు. ఇప్పుడు అదే చెప్తున్నా, each and every person money recovery చేసుకోవచ్చు.
ప్రూఫ్తో సహా వెళ్తే
ఎంత లాస్ అయిందో వాళ్ళంతా రివర్స్ తీసుకోవచ్చు, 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 తీసుకోవచ్చు.
ఎవరి వల్ల అయిందో కూడా తీసుకోవచ్చు.
మేము ఇక్కడ చూసినాము, ప్రూఫ్స్ ఉంటాయి కదా. ఇప్పుడు ఆయన ప్రమోట్ చేసిండు, ఆ యాప్ నేను డౌన్లోడ్ చేసుకున్నాను, నేను ఇట్లా అయినా, నేను లాస్ అయినా, ఆ అవకాశం అయితే ఉంది.
ఓకే. సో ఇప్పుడు చాలా మంది దాని మీద అవగాహన ఉండి చేస్తారు, కొందరు అవగాహన లేక చేస్తారు సార్ బెట్టింగ్ యాప్స్. అందరు ఈజీ మనీకి అలవాటు పడిపోయి ఈజీగా వచ్చేసి జల్సా లైఫ్ లీడ్ చేద్దామని చూస్తారు కదా. సో మరి వాళ్ళది కూడా తప్పు ఉంటుంది కదా సార్, వాళ్ళు కష్టపడకుండా ఈజీ లైఫ్ కావాలని చెప్పేసి డబ్బులు ఎక్కువ కావాలని ఏ పని ఉట్టి పుణ్యానికి ఏదొస్తే అది చేస్తామంటే వాళ్ళ మైండ్ సెట్ కూడా తప్పే కదా సార్.
నేను అదే అంటున్నా, మనకి ఇప్పుడు లలిత జ్యువెలర్స్ పర్సన్ ఉంటాడు, అది మామూలు <laughs> అంకుల్.
Good uncle.
ఆ అంకుల్ వచ్చేసి దాదాపు ఒక డబుల్ డైలాగ్ పెడతారు, డబ్బులు ఎవరికి ఊరికే రావు. అది వాస్తవం యాక్చువల్గా. డబ్బులు ఎంత ఊరికి వస్తే అది ఊరికనే ఉట్టిగానే పోతాయి. మళ్ళీ కష్టపడిన డబ్బు నిలుస్తుంది, ఎవరికి డబ్బులు ఊరికే రావు, ఏం రావు. మీరు ఇట్లా ఈజీ మనీకి అవకాశం చాలా ఉన్నాయి యాక్చువల్గా. ఇప్పుడు లైక్ స్కీమ్స్ కానీ, చైన్ స్కీమ్స్ కానీ, మీరు ఒక 1200 కట్టండి, ఇంకొక ముగ్గురు జాయిన్ చేయండి, ఇవన్నీ ఈజీ, ఇవి ఈజీ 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 ప్రాసెస్లు.
అమ్మో! పెద్ద మోసం.
ఇవన్నీ లాస్ట్కు ఇప్పుడు ఎవరైతే 1200 1200 మాట్లాడుతున్నారో అబ్బో అబ్బో లాస్ అయిపోయినాయని మన అడ్వకేట్ ఆఫీసులకే వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఇవన్నీ కూడా ఈజీగా వచ్చేమని దేన్ని నమ్మకండి. Almost 99.99 fraud.
Okay. So జనరల్‌గా ఇంకా యూత్‌కి గాని, లేదంటే మీ అడ్వైస్‌గా అడ్వకేట్‌గా మీరేమిస్తారు?
బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే బదులు ఇదే ఇన్ఫ్లుయెన్సర్స్ అదేంటి రెన్యూవబుల్ ఎనర్జీ, మీ ఇంట్లో పైన సోలార్ కప్పులు వేసుకోండి, సో సోలార్ ప్యానల్స్ పెట్టుకోండి.
సార్ ఎవరికి ఏం చెప్తున్నారు సార్? మన ఇన్‌ఫ్లుయెన్సర్స్‌కా?
అదే చెప్పాను.
ఓహ్ my God!
ఇప్పుడు వీళ్ళు ఏంటంటే సో ఇంటి పైన సోలార్ ప్యానల్స్ పెట్టుకోండి, ఎండాకాలం ఇంకుడు గుంతలు తీసుకొని వర్షం నీటిని ఇదేంటిది చేసుకోండి. ఇవన్నీ కూడా వాళ్ళ ఇంటికి వాళ్ళు చేసుకుంటూ వేరే ఇంట్లలో కూడా పాజిటివ్ చేస్తున్నారు. అప్పుడు వీళ్ళందరూ కూడా నిజంగా దేశభక్తులు అవుతారు. యాక్చువల్ నిజంగా రియల్ హీరోస్. ఇప్పుడైతే ఇన్ఫ్లుయెన్సర్ రియల్ హీరోస్ అనుకుంటున్నారు కదా, ఎవడెవడో స్టారు, అమ్మాయిల బట్టలు వేసుకుంటే స్టార్ అంట, అబ్బాయిల బట్టలు తిరిగితే స్టార్ అంట, ఇదంతా కూడా ఆ స్టార్స్ అనేది రియల్ స్టార్స్, అప్పుడు రియల్ స్టార్స్ అవుతారు యాక్చువల్గా. సో వాళ్ళ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరికీ కూడా చెప్పేది ఒకటే, మీరు ప్రమోషన్ చేయండి, బట్ సొసైటీకి పనికొచ్చే ప్రమోషన్ చేస్తే మీరు నిజంగా రియల్ హీరోస్ అవుతారు.
సార్ యాక్చువల్‌గా వీళ్ళు దేశం కోసం చేస్తున్నారని మీకు ఎక్కడ అనిపించిందో నాకు అనిపించిందంటారా?
లేదు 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 లేదు.
మీకు అనిపించిందా? అసలు కనీసం వాళ్ళ శుద్ధి వాళ్ళకైనా ఉండదు అట్‌లీస్ట్ ఈ సొసైటీలో ప్రెజెంట్ ఉన్న వాళ్ళకి.
ఇప్పుడు మీరున్నారు ఇంతకుముందు ఒక అమ్మాయి ఏదో పూనకం పెట్టి నువ్వు ఇంటర్వ్యూ చేసిన అనుకుంటా కదా, అది ఇవన్నీ కూడా type of process of cheating. ఏంటంటే కొందరు లెవెల్ ఆఫ్ చీటింగ్. ఇప్పుడు ఇదంటే పెద్ద లెవెల్, బెట్టింగ్ యాప్స్ అంటే పెద్ద లెవెల్.
పెద్ద లెవెల్.
ఈమె ఒక విలేజ్లో చీటింగ్, ఇప్పుడు పేరు అనవసరం, నువ్వు తెలుసు అది యాక్చువల్లీ. విలేజ్లో చీటింగ్ అంటే ఇవన్నీ కూడా క్రిమినల్స్ ఉంటారు, వాటిని చెక్ సిస్టమ్ కూడా ఉంటుంది, పోలీస్ సిస్టమ్ కానీ సిస్టమ్ కూడా ఉంటుంది. అప్పుడు వాళ్ళు బయటకు వచ్చేసి యాజ్ పర్ ట్రయల్లో వాళ్ళు పనిష్మెంట్ తీసుకుంటారు.
అండ్ ఇంకొకటి అంటే యాక్చువల్‌గా ఇది సంబంధం లేని మ్యాటర్. చాలా మంది ఇన్‌స్టాగ్రామ్‌లో గాని, యూట్యూబ్‌లో గాని బూతులు మాట్లాడేస్తున్నారు సార్. బూతులు మాట్లాడేస్తే ఫేమ్ అయిపోతామనో, లేదంటే అదొక ట్రెండ్ అయిపోయింది పాష్. సో కాబట్టి ఇట్లాంటి వాటి మీద కూడా ముందు ముందు యాక్షన్స్ ఏమైనా రావచ్చా? వీళ్ళ మీద మనం ఏమైనా కేసు ఫైల్ చేయడానికి ఉంటుందా? ఇన్‌స్టాగ్రామ్‌లో బూతులు సార్ లిటరల్లీ పచ్చిగా చెప్పాలంటే ఇప్పుడు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు వాళ్ళకి లైక్స్ లేదంటే ఫాలోవర్స్ అవన్నీ పక్కన పెట్టేద్దాం. బట్ ఇలాంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి ఉందా?
ఆల్రెడీ యూట్యూబర్స్కి సోషల్ మీడియాకి 2021లో కోవిడ్ గైడ్లైన్స్, కోవిడ్ టైంలో యూట్యూబర్స్ గైడ్లైన్స్ వచ్చినాయండి. కానీ ఎస్, ఇన్స్టా టోటల్ అంటే సోషల్ మీడియా అన్నిటికీ ఎఫెక్ట్, ఫేస్బుక్, వాట్సాప్ అన్నిటికి కూడా.
ఇన్‌స్టాగ్రామ్‌కి వచ్చిందా సార్?
ఇప్పుడు వాట్సాప్లో కూడా 5 మంది కన్నా ఎక్కువ షేర్ చేయలేము గ్రూప్లలో, మీరు చూసిండ్రు యాక్చువల్గా సింగిల్ 5 మెంబర్స్ కన్నా అది. సో ఇవన్నీ కూడా స్ట్రెంత్ అప్. ఇప్పుడు ఎవరైతే ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ ఉందో ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ఇవన్నీ కూడా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తే ఈ బూతులు ఇవన్నీ కూడా గైడ్లైన్స్లో కట్ అయిపోతాయి. ఇప్పుడు సపోజ్ ఫేస్బుక్ ఉంది. ఫేస్బుక్లో మీరు ఏదైనా అశ్లీలమైన ఫోటో, న్యూడిటీ ఏదైనా ఎవరైనా సపోజ్ ఫోటో పెడితే వాడు 5 మినిట్స్లో డిలీట్ చేస్తాడు. అంటే అది దాన్ని పబ్లిక్లో బ్యాన్ చేస్తాడు యాక్చువల్గా. సో అట్లాంటి సిస్టమ్స్ ప్రతి ఒక్క యాప్లో వస్తాయి. ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో వస్తే యూట్యూబ్లో కూడా డైరెక్ట్ ఏదైనా న్యూడిటీ వీడియో అప్లోడ్ చేయడానికి రాదు, చెక్ సిస్టమ్ ఉంటుంది. ఇన్స్టాలో కూడా ఆ సిస్టమ్ అనేది ఇంకా అప్డేట్ కావాలి ఈచ్ అండ్ ఎవ్రీ.
అప్డేట్ అయ్యి డైరెక్ట్ అకౌంట్లు పోతేనే దండం అనిపిస్తుంది.
ఎస్, అదే అంటున్నా. చెక్ సిస్టమ్ ఇంకా స్ట్రెంత్ అప్ అయితే వీటన్నింటి కూడా చెక్ పెట్టొచ్చు.
Thank you so much sir.